Q9 న్యూస్కు స్వాగతం. Kammarpally మండల కేంద్రంలో బుధవారం Kammarpally గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులు గణేష్ గుప్తా రక్తదానం చేసినందుకు పూలదండలు వేసి శాల్వలు కప్పి సత్కరించి అభినందనలు తెలియజేశారు. గ్రామ కమిటీ అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రక్తదానం అనేది ప్రాణదానం లాంటిదని, Kammarpally గ్రామానికి చెందిన నల్ల గణేష్ గుప్తా 39 సార్లు రక్తదానం చేసినందుకు తమ గ్రామానికి ఎంతో గర్వకారణమని అన్నారు. ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడినందుకు గణేష్ గుప్తకు రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kammarpally గ్రామ అభివృద్ధి కమిటీ గ్రామ కమిటీ సభ్యులు, పుస్తక రచయిత శ్రీమతి మగ్గిడి లక్ష్మి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఒక గుర్తింపు సన్మానం. ఈ గుర్తింపు సన్మానానికి ముఖ్య అంశం ఏంటంటే, మన కమిటీ అధ్యక్షులు రామస్వామి గారు చెప్పినట్టు పేపర్ ప్రకటనలో నేను ప్రకటన చదివి ఆ ప్రకటనలో ఉన్న ఆ సారాంశాన్ని గుర్తించి ఇది ఇంతటితోనే ఆగకూడదని చెప్పి కవి హృదయంతో స్పందించి జీవించి రచించి ఈ కవితని మొదటిసారి సాహసం చేసి Kammarpally ఊరిలో ఇది మన ఊరికి ఒక గర్వకారణంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.